ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము రీసెంట్గా అంటే ఫెబ్ ఫస్ట్న అరుణాచలం వెళ్ళాము. మేమైతే చిత్తూరులో మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వేలూరు, వేలూరు నుంచి అరుణాచలం వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తుంది వేలూరు బస్ స్టేషన్ అనమాట. అదే వైజాగ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళాలి అనుకుంటే వీక్లీ వన్స్ తిరువ తిరువన్నామలై ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. లేదు అనుకుంటే డైలీ కాట్పాడికి ఫోర్ టు ఫైవ్ ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. కాట్పాడు వెళ్ళి కాట్పాడి నుంచి వేలూరు ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది వేలూరు బస్ స్టేషన్. అక్కడికి వెళ్తే చాలా బస్సులు మనకి తిరువన్నామలై అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళు అరుణాచలం అరుణాచలం అని అరుస్తూనే ఉంటారు. అక్కడనే సో వేలూరు నుంచి తిరువన్నామలై ఒక మూడున్నర గంటలు పడుతుంది. వేలూరు బస్ స్టాండ్లో మేము చూసింది మాకు బాగా అనిపించింది ఏంటంటే సంతలో పెట్టి అమ్ముతారు కదా, అలా అమ్మేసుకుంటున్నారు. షాప్స్ అవి లేకుండా చిన్న చిన్న స్టాల్స్లా పెట్టేసుకొని. సో అది చిన్న వ్యాపారస్తులకి మంచిదే కదా. మొత్తానికి మూడున్నర గంటల తర్వాత అరుణాచలం వెళ్ళాము. నిజంగా అరుణాచలం వెళ్ళిన తర్వాత అమ్మయ్య ఈసారైనా దర్శనానికి వెళ్తాము అన్న ఒక హోప్ వచ్చింది. ఎందుకంటే మాది త్రీ టైమ్స్ క్యాన్సిల్ అయ్యి ఇది ఫోర్త్ టైం అనమాట అరుణాచలం బయలుదేరడం. అసలు ఈసారి కూడా వెళ్తామన్న నమ్మకం లేదు. ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు మా ఈషాకి బాగా ఫీవర్ ఉంది. ట్వంటీ ఫిఫ్త్న టెస్టులు చేస్తే ఏం లేదని వచ్చింది. సో ఫోర్ డేస్ ఫీవర్ తగ్గింది. కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత ఓకే అనుకొని బయలుదేరాం. థర్టీన్ థర్టీన్ బయలుదేరి థర్టీ ఫస్ట్ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చిత్తూరులో ఉంటుంది మా చెల్లి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. ఫస్ట్ నా లేచి ఇంకా బాసర ఏం వెళ్తాంలే అని కాణిపాకం దర్శనానికని వెళ్ళాము. కాణిపాకం వాళ్ళకి ఒక ట్వెల్వ్ కేఎం ఉంటుంది. దర్శనానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా బాసర వెళ్తా ఏం వెళ్తాంలే, పాపకు బాగాలేదు కదా, ఇక్కడ అక్షరాభ్యాసం చేయించేద్దామని కాణిపాకంలో అక్షరాభ్యాసం చేయించేసి వాళ్ళ ఇంటికి వచ్చి లంచ్ చేసి అరుణాచలం బయలుదేరామన్నమాట. వాళ్ళకి చిత్తూరు బస్ స్టాండ్లో బస్ ఎక్కి అక్కడి నుంచి వేలూరు, వేలూరు నుంచి అరుణాచలం వచ్చాము. మొత్తానికి అరుణాచలం వెళ్ళిన తర్వాత ఒక రకమైన పాజిటివ్ వైబ్ అనమాట. అరుణాచలం అనే కాదు, ఏ పాత టెంపుల్కి వెళ్ళినా మనకు ఒక రకమైన పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, అలా అనిపించింది. ఫైనల్లీ ఈరోజు దర్శనం చేసుకుంటున్నారా బాబు అనిపించింది. కాసేపే, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ భయం వేసింది. ఎందుకంటే కాస్త లోపలికి వెళ్ళగానే మా ఈషా వద్దు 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 లోపలికి వెళ్ళొద్దని ఏడుస్తూనే ఉందన్నమాట. ఎందుకంటే ఈ అరుణాచలం టెంపుల్ అంట బయట ఎంత చల్లగా ఉన్నా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత వెచ్చగా వేడిగా అయిపోతుందంట. ఎందుకంటే అది అగ్నిలింగం కదా, అందుకని. సో తను అలా ఏడ్చేసరికి మేమైతే ఏమో కొమ్మదీసి గాలిగొనమేమో అనుకున్నాము. కానీ ఇన్ని రోజులు ఫీవర్ వస్తుందా ఏంటని కూడా భయపడ్డాము. ఇక్కడ ఒక కామెడీ ఇన్సిడెంట్, మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకున్నాం. ఈ లైన్ ఇప్పుడు మీకు కనిపిస్తున్న లైన్ అనమాట.
దాని ఆపోజిట్లో ఇంకొక లైన్ ఉంటుంది. ఒక ఆవిడ వచ్చి, నందికి అవతల ఉంది కదా ఆ లైన్ అనమాట. అది ఫ్రీ దర్శనం లైన్. మాకు తెలియక ఒక ఆవిడ వచ్చి, ఇక్కడ కాదు ఆ లైన్కి అయితే మీరు దేవుడికి ఇంకా దగ్గరగా వెళ్తారు, జనాలు తక్కువ ఉన్నారంటే గబగబా ఆ లైన్కి వెళ్ళిపోయాము. లైన్కి వెళ్ళిన కాసేపటికి లైన్ కదలటం లేదు. ఏంటా అని చూస్తే అది ఫ్రీ టికెట్. సో మేము ముందు తీసుకున్న ఫిఫ్టీ రూపీస్ టికెట్ లైన్ చాలా చక్కగా ముందుకెళ్ళిపోయింది. కాసేపటికి ఇక్కడ ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈషా ఏడుపు ఇంకా చాలా ఎక్కువైపోయింది. చాలాసేపు ఆపేశారు. ఒక పంతులు గారు, నిజంగా శివయ్యే మా కోసం పంపించారేమో ఆ పంతులు గారిని. ఆయన వచ్చి మమ్మల్ని సెపరేట్ లైన్లోకి తీసుకెళ్లారనమాట. మా చెల్లి వాళ్ళని అక్కడే ఉంచేసి నన్ను, మా ఆయన్ని, మా పాపని మాత్రం తీసుకెళ్ళి విఐపి దర్శనం లైన్ ఉంటుంది కదా ఆ దగ్గరలో వదిలిపెట్టారు, గర్భగుడి దగ్గరలో. చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఆయన నిజంగా మా కోసం శివయ్య ఆయన రూపంలో వచ్చారేమో. ఓం నమో అరుణాచలేశాయ. ఇంకొకసారి దర్శనం అవ్వాలి.